నియాల్ మన గుడ్డు తీసిండప్ప. లైట్ అగుండు నువ్వే ఓపెన్ చేసినావా?
నేను
ఎట్లుంది?
ఆవు ఆవు
అట్లా బాగుందా?
బాగుంది.
లైట్ చూపి చూపి లైట్ ఎట్లుంది?
నాకు ఇప్పుడే.
ఇలా బుక్ చేసినాం, చాలా చాలా బాగుంది. ఆల్రెడీ మా వాడు ఓపెన్ చేసిండు. ఓపెన్ చేసి ఫిట్ చేయడానికి హడావుడి హడావుడి చేస్తాడు. ఇప్పుడు ఎప్పుడు ఫిట్ చేయాలి, ఎప్పుడు చూడాలి, దాని లైటింగ్ ఎప్పుడు చూడాలి, ఏంది ఏం కిల్పులు వచ్చినాయి, ఎన్ని వచ్చినాయి నీ వాళ్ళ కిల్పులు?
వస్తున్నాయి
మూడు. స్టాండు
వస్తున్నాయి టాండు.
బాగుందా స్టాండు?
డాడీ అయ్యో ఉంది.
ఏమేమి వచ్చినాయో దానిలో?
మనకి రెండు.
మా వాడు ఇది ఎప్పుడు ఓపెన్ చేయాలి, ఎప్పుడు చూడాలి అంటున్నాడు. లైట్ చాలా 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 ఆయనకంటే ఇష్టం ఇలాంటివి. ఫోటో తీయాలా, అది తీయాలా, ఇలాంటివి బాగా చేస్తుంటాడు అన్న. స్టాండ్ ఫిట్ చేస్తున్నాను, అయిపోతుంది. ఇప్పుడు పెట్టి ఆన్ చేసిన అనుకో ఓకే అయిపోతుంది దానికి. అప్పుడు ఇక ఆన్ ఇక మొత్తం. ఓకేనా, చూడండి. హాయ్ అన్న, అందరికీ నమస్తే. నేను ఇది లైట్ కొన్నాను, మీషోలో కొన్నాను, చాలా బాగుంది. ఇది మా వాడు ఓపెన్ చేశాడు, చాలా బాగుంది. లైట్ లైట్ అంటే ఫోన్లో చూసి నేను కూడా కొనేసాను వాని గురించి. చాలా బాగుంది అన్న. నేను కూడా వీడియోలు తీయాలనుకునే వాడిని తీయ వీడియో స్టార్ట్ చేయాలనుకునే తీసాను. లైటింగ్ కూడా మంచిగా ఉంది. దానికి అడాప్టర్ పెడితే, ఫోన్ది కనెక్షన్ పెడితే, అడాప్టర్ పెడితే వచ్చేస్తుంది ఛార్జింగ్ వైర్. చాలా బాగుంది. అన్ని కలర్స్ వస్తాయన్న, చేంజ్ చేసుకోవచ్చు మనము. అది ఆన్ ఆఫ్ ఉంది, అందులోనే బటన్స్ ప్రెస్ చేయొచ్చు, లైటింగ్ మారిపోతుంది, కలర్స్ గ్రీన్ కలర్ వస్తాయి, గోల్డ్ కలర్ వస్తాయి, వైట్ కలర్ వస్తాయి, ఇంకా చాలా చాలా కలర్స్ వస్తాయి. చాలా బాగుంది. అన్ని కలర్ మార్చుకోవచ్చు మనం ఇక్కడ పెట్టేసుకొని. చాలా బాగుందన్న. Thank you అన్న. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి, లైక్ చేయండి.